ఆకాశంలో వెలిగేవాడు ఎవరు? సూర్యుడు. ఆ సూర్యుడనే ఆకాశరాజు యొక్క కిరణాల వల్ల భూమి మీద విచ్చుకుండేది ఎవరు? పద్మం. ఆ పద్మం అంటే ఏంటంటే గుర్తు పెట్టుకోండి ఎప్పటికీ కూడా ఐదు అని అర్థం. పద్మం అంటే అంటే పద్మం అంటే ఐదు, పుష్పం అంటే ఐదు. ఐదు ఏంటో కావు, కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. ఐదు జ్ఞానేంద్రియాలకు సంకేతం పుష్పం. పుష్పాభిషేకం చేశారంటే ఐదు ఇంద్రియాలకు ప్రధానమైనది ఏదంటే, అమ్మ అందరు గమనించండి, మీరు ఇక్కడే ఉన్నారు, నేను చెప్తున్నా, మీ మనస్సు ఎక్కడ ఇంటి దగ్గర ఉందనుకోండి, నేను చెప్పింది మీకు ఎక్కుతుందా? ఎక్కదు. అంటే మీ చెవులుంటే సరిపోదు, ఏముండాలి? చెవులకు తోడు మనస్సు. మీరు కళ్ళతో చూస్తున్నారు, మీ మనస్సు ఎక్కడో ఉంది, నన్ను చూడగలుగుతారా? చూడలేరు. అంటే మీ చెవి, కన్ను, ముక్కు, నాలుక అన్నీ కూడా మనస్సుకు అనుసంధానమైతేనే ఇంద్రియాల యొక్క ఫలితాలు అనుభవించగలుగుతారు. కాబట్టి ఐదు ఇంద్రియాలకు ప్రధానం ఎవరు? మనస్సు. అందుకే భద్రాచల కళ్యాణంలో కానీ తిరుమల కళ్యాణంలో కూడా ఒక్క మాట చెప్తారు పురోహితుల వారు, మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయే. మనస్సు భగవంతుడే పెట్టారా మోక్షం. మనస్సు.